బ్యాక్ అన్నారు. రేపొద్దున హైదరాబాద్లో వచ్చి ఇతర దేశస్తులు కానీ కొన్ని లక్షల కోట్లు ఎవరైనా వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే ఎలా పెడతారు? మీరు ఈ గో బ్యాక్ నినాదాన్ని విశ్వవ్యాప్తం చేసేసారు కదా. ఊరికే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి టంగ్ ఉంది కదా అనేసి మనం ఎలా పడితే అలా పడితే, నేను కూడా హైదరాబాద్ అభివృద్ధి చెందాలి, నేను తెలుగువాడు తెలుగువాడిని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. దీనివల్ల ఫ్యూచర్ ఏంటి? Go back. రేపొద్దున ఎవరైనా పెట్టుబడి పెట్టడానికే వచ్చారు, ఇప్పుడు అప్పుల పాలు, ఎప్పుడు ఎప్పుడు వర్షాలే పడవు, ఎప్పుడు ఎండలే ఉండవు, ఎప్పుడు పంటలే పండవు, ఎప్పుడు ఏ రాష్ట్రానికి ఏ ఆర్థిక ఇబ్బంది వస్తుందో ఇంకొక రాష్ట్రం ఆదుకోవాలి లేదా ఇంకొక దేశం ఆదుకోవాలి, ఇలా ఉంటుంది యూనిటీ. అందుకే అంటారు. ఇప్పుడు రేపొద్దున ఎవరన్నా ఇతర దేశస్థుడు భాగ్యనగరంలో ఇతర దేశస్థులు పెట్టుబడులు పెట్టడం వల్లే అది సక్సెస్ఫుల్గా భాగ్యనగరంగా మారింది. ఇప్పుడు ఇతర దేశస్థుడు ఎవరన్నా ఇక్కడ పెట్టుబడి పెట్టమంటే ఎందుకు వచ్చి పెడతాడు చెప్పండి? రేపొద్దున మమ్మల్ని గో బ్యాక్ అంటారేమో. చిన్న చిన్న చిల్లర వ్యాపారస్తులనే గో బ్యాక్ అనుకుంటారు, చిల్లర వ్యాపారమో ఇంకొకటి. హిందువుల్లో హిందువులకి యూనిటీ లేదు. రేపొద్దున మేము మేము వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడితే మమ్మల్ని గో బ్యాక్ అంటే మేము లక్షల కోట్ల అప్పులు మా మాకు లాస్లో అయిపోతాము. సో మేము హైదరాబాద్లో ఇంకా పెట్టుబడులు పెట్టము. Am I right or not? ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మీ గో బ్యాక్ నినాదాన్ని విశ్వవ్యాప్తం పాపులర్ చేసేస్తున్నారు కదా ఈరోజు. దీనివల్ల వచ్చే పరిణామాలు ఏంటి? హిందువులకి హిందువులకే ఇక్కడ హైదరాబాద్లో యూనిటీ లేదు. మరి ఇక్కడ రేపు పొద్దున మేము ఇతర దేశస్తులు వచ్చి ఇక్కడ పెట్టుబడి పడితే మమ్మల్ని గో బ్యాక్ అనరని నమ్మకం ఏంటి అని హండ్రెడ్ పర్సెంట్ ఎవడు పెట్టుబడి పెట్టడు. ఇప్పుడే అప్పుల్లో ఉంది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, వ్యాపారాలు లేవు. బాస్, నేను ఒకటి ఏం చెప్తానంటే, సింహం కుంభస్థలాన్ని వెళ్ళి కొట్టి అందులోని మాంసాన్ని తింటుంది. ఎవరికి ఏం ఎబిలిటీ? తెల్లారుజాము లేస్తారు, కష్టపడతారు, రూపాయి రూపాయి దాచుకుంటారు, ఇంకొకటి చేస్తారు కష్టపడి. ఎవడు ఎంత కష్టం, ఎవడు పోరాడి ఎవరు పోరాడి ఫైట్ చేసి కష్టపడి నిజాయితీగా ఎవడు ముందుకెళ్తాడో వాడే విజయం. ఒక రన్నింగ్ రేస్ పెడతాం, అందులో హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉంచ ఉండొచ్చు, మార్వాడి ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు. ఆ రన్నింగ్ రేస్లో కులాన్ని కులాన్ని చూసి కాంపిటీషన్ పెట్టరు కదా.